స్టాక్ మార్కెట్లు పడిపోతున్నప్పుడు లేదా కరెన్సీ విలువలు తగ్గిపోతున్నప్పుడు మదుపుదారులు ప్రత్యామ్నాయంగా బంగారం వైపు మొగ్గు చూపుతారు. బంగారం ధరలు అమెరికన్ డాలర్లతో ఔన్సుకు మూడు వేల రెండు వందల ఇరవై డాలర్లు నమోదు కాగా భారత్ కరెన్సీలో తొంభై మూడు వేల రూపాయల వరకు పదకొండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి చేరింది. ప్రపంచ దేశాలలోని అన్ని కరెన్సీల్లో కూడా రికార్డు స్థాయిలో బంగారంపై ధరల పెరుగుదల కనిపించింది. ఇది ప్రపంచ స్థాయిలో బంగారంపై పెరుగుతున్న పెట్టుబడి విశ్వసనీయతను కనబరుస్తోంది. భారత్ ప్రస్తుతం బంగారు నిల్వలు మొత్తం భారతదేశానికి ఉన్న విదేశీ మారక నిల్వల్లో తొమ్మిది పాయింట్ యాభై ఏడు శాతం మాత్రమే. ప్రజలు వ్యక్తిగతంగా ఎక్కువ బంగారం కలిగి ఉన్నా కేంద్ర బ్యాంక్ స్థాయిలో ఇంకా నిల్వలు పెంచాల్సిన అవసరం ఉంది. గత వారంలో బంగారం ధర కొంచెం తగ్గుముఖం పట్టినప్పటికీ మళ్లీ ఒక్కసారిగా బంగారు ధరలు పెరగడం ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొనేలా చేసింది. ఒక్క రోజులోనే బంగారం ధరలు ఎగబాకడానికి ప్రధాన కారణాలు పరిశీలించినప్పుడు నాలుగు అంశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒకటి, డాలర్ విలువలో తగ్గుదల కనిపించడం. రెండోది, అమెరికా చైనా మధ్య పెరుగుతున్న వాణిజ్య యుద్ధం పెట్టుబడిదారులందరినీ సురక్షితమైన భరోసాన్నిచ్చే బంగారు కొనుగోలుకు ఆసక్తి చూపడం కూడా కనపడుతోంది. మూడోది, ఈ వారంలో భారీగా అమెరికా బాండ్ అమ్మకాలు పెరగడం. చివరగా అమెరికా కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉండడంతో అమెరికా ఆర్థిక వ్యవస్థలో వడ్డీ రేట్లను తగ్గించి నగదు ప్రజల చేతుల్లో పెట్టే విధంగా కార్యక్రమాలు తీసుకుంటుందనే వార్త కూడా బంగారంపై పెట్టుబడులకు గిరాకీకి కారణమైంది. ప్రపంచ దేశాలలో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు అయిన అమెరికా, చైనా మధ్య సుంకాల యుద్ధం తీవ్రమవుతూ నూట నలభై ఐదు శాతం వరకు చైనా వస్తువులపై, నూట ఇరవై ఐదు శాతం వరకు అమెరికా వస్తువులపై విధించడం జరిగింది. సుంకాల యుద్ధంతో అంతర్జాతీయ మార్కెట్లో తీవ్ర ఉద్వేగాలు కూడా ఏర్పడుతున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.